Hello Julie, నువ్వు హైదరాబాద్కి వచ్చావా? మనం కలిసి చాలా రోజులు అవుతుంది కదా, కలుద్దామా? సరే, ఎన్నింటికి కలుద్దాం? 4:30. సరే. ఈ ప్లేస్ చాలా బాగుందే. సరే, ఇంత టైం అవుతుంది, జూలీ ఇంకా వస్తలేదు. ఫోన్ చేసి అడుగుదాం. హలో జూలీ, ఇంకా వస్తలేవేంది? సరే. నడిచి నడిచి కాళ్ళు వస్తున్నాయి. ఇక్కడ ఏదైనా చేరుంటే కూర్చుందా. చిన్న అంటే ఏంటి? ఏదైతే కూర్చుందా. నాకు బాగా ఆకలి అవుతుంది. ఇక్కడ ఏమైనా ఉంటే తిందాం. ఇక్కడ బింగోస్ ఉన్నాయి, కొనుక్కొని తిందాం. నాకు లేవస్తలేదు. ఆ, ఆ, అబ్బా అబ్బా, నా డ్రెస్ చిరిగేటట్టుంది. ఎవరినైనా హెల్ప్ అడుగుదాం.
ఆమె కూర్చున్న ప్లేస్ నుండి లేవడానికి ట్రై చేస్తుంది.
బాగా
లేపడానికి ఒక బలవంతుడు ఆ దారి నుండి వెళ్తుండగా హెల్ప్ అడుగుతుంది.
ఎవరైనా వస్తే హెల్ప్ అడుగుదాం. సార్ సార్, కొంచెం హెల్ప్ చేయరా? ఇటుండు.
నీ చెయ్యి, నేను హెల్ప్ చేస్తా. నువ్వు లేస్తే నేను 99 గుడ్లు తిన్నా, ఇంకొక గుడ్డు తినేస్తా, మళ్ళీ వస్తా.
సార్ సార్, హెల్ప్ హెల్ప్, బాగా ఆకలి అవుతుంది. అబ్బా, ఇంకెవరినైనా హెల్ప్ అడుగుదాం.
ఒక తిండిపోతూ ఆ మార్గంలో వెళుచుండగా హెల్ప్ అడుగుతుంది.
బాగా ఆకలి అవుతుంది, ఇంకెవరినైనా హెల్ప్ అడుగుదాం. మేడం మేడం, కొంచెం హెల్ప్ చేయరా?
నీ చెయ్యి ఇటు. ఓ, నువ్వు వస్తలేవు, నేను తిన్నది మొత్తం నీకే అయ్యేటట్టుంది. నేను వెళ్తానా?
మేడం మేడం, హెల్ప్ హెల్ప్, బాగా ఆకలి అవుతుంది. ఇంత టైం అవుతుంది, నా ఫ్రెండ్ జూలీ కూడా వస్తలే.
ఆమె కుర్చీ నుండి లేవస్తలేదు. ఆ దారిలో ఫ్యాషన్ గర్ల్స్ వెళ్తుండగా హెల్ప్ అడుగుతుంది.
నాకు లేవస్తలేదు. వాళ్ళ వాళ్ళైనా హెల్ప్ అడుగుదాం.
ఎవరో వస్తున్నారు, వాళ్ళని హెల్ప్ అడుగుదాం. మేడం మేడం కొంచెం హెల్ప్ చేయరా?
సరే, నీ చిటికను వేలివ్వు. అటు తిరుగు. అను.
ఈ మిడిల్ ఫింగర్ బట్టి లేపితే ఏం లేస్తా?
నిన్ను లేపుడే ఎక్కువ.
బాగా ఆకలి అవుతుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి లేవడానికి ట్రై చేద్దాం. అప్పుడు నా డ్రెస్ చిరిగిపోయేటట్టుంది. ఇంకెవరినైనా హెల్ప్ అడుగుదాం.
ఒక మాంత్రికుడు వస్తాడు. ఆ దారిలో వెళ్తుండగా హెల్ప్ అడుగుతుంది.
అయ్యా అయ్యా, కొంచెం హెల్ప్ చేయరా?
నిన్ను లేపాలంటే కోడి, కుంకుమ, పసుపు కావాలి.
నాకు లేవనే వస్తలే, నీకు అవన్నీ తెచ్చి ఇవ్వాలా? ఫస్ట్ అయితే నన్ను లేపు, నీకు అవన్నీ తెచ్చిస్తా కానీ.
ఆవు మంత్రం చెప్. ఓం భీం బుష్, ఓం భీం బుష్. నీ చెయ్యి అమ్మ. అబ్బా, నాకు లేపస్తలేదు. నేను ఇంకా ఎన్ని శక్తులు పొందుకొని వస్తా.
అయ్యా అయ్యా, ప్లీజ్ అయ్యా, నాకు సాయం చేయండి అయ్యా. బాగా ఆకలి అవుతుంది. ఇంకా ఎవరు అసలు, ఇంత టైం అవుతుంది, నా ఫ్రెండ్ జూలీ కూడా వస్తలేదు.
ఒక డాక్టర్ ఆ దారిలో వెళ్తూ ఉండగా ఆమె హెల్ప్ అడుగుతుంది.
మేడం మేడం, కొంచెం హెల్ప్ చేయరా నాకు?
హెల్ప్ చేస్తా, నీ చెయ్యివు. నువ్వు లేస్తలేవు, నీకు బీపీ షుగర్ ఉంది. నువ్వు హాస్పిటల్కి రా, నేను నీకు టెస్ట్ చేస్తా.
బాగా ఆకలి అవుతుంది, ఇంకెవరు వస్తలేరు.
ఒక బ్యూటీ గర్ల్ ఆ దారిలో వెళ్తుండగా ఆమె హెల్ప్ అడుగుతుంది.
మేడం మేడం, కొంచెం హెల్ప్ చేయరా? నీ హ్యాండ్ you help చేస్తా. నేను లిప్స్టిక్ పెట్టుకున్నాక హెల్ప్ చేస్తా. నీ హ్యాండ్ you హెల్ప్ చేస్తా. అబ్బా, నువ్వు లేస్తలేవు, నా మైకం మొత్తం పోయేటట్టుంది, నేను వెళ్తున్నా. మేడం, మేడం, కొంచెం హెల్ప్, హెల్ప్.
ఒక పొలిటికల్ లీడర్ ఆ దారిలో వెళ్తుండగా బ్లెస్సీ హెల్ప్ అడుగుతుంది. ఒక పొలిటికల్ లీడర్ ఆ దారిలో వెళ్తుండగా.
బాగా ఆకలి అవుతుంది, ఇంకెవరు వస్తలేరు. మళ్ళీ ఒకసారి లేవడానికి ట్రై చేద్దాం. ఎవరో వస్తున్నారు, వాళ్ళని హెల్ప్ అడుగుదాం. కొంచెం హెల్ప్ చేయరా సార్?
హెల్ప్ చేద్దాం.
తిరగండి. ఫేస్ చూపెట్టండి.
మనకు మీటింగ్ టైం అయితే వెళ్ళిపో అందరి లేత్తలేదు.
Sir, sir, help, help. ఛీ, బాగా ఆకలి అవుతుంది. ఇంత టైం అవుతుంది, నా ఫ్రెండ్ జూలీ కూడా వస్తలేదు. హెల్ప్ అడుగుదామంటే.
ఒక ధనవంతుడు ఆ దారిలో నుండి వెళ్తుండగా హెల్ప్ అడుగుతుంది.
ఎవరో వస్తున్నారు కావచ్చు, వాళ్ళని హెల్ప్ అడుగుదాం.
అరే జాన్, మన దగ్గర బాగా పైసలు ఉన్నాయి, ఏం చేద్దాంరా?
సార్, సార్, కొంచెం హెల్ప్ చేయరా?
అరే జాన్, మన దగ్గర బాగా పైసలు ఉన్నాయి కదా, మేము హెల్ప్ చేద్దాం. నీ చెయ్యి అమ్మ. ఇంకొక చెయ్యి అమ్మ. ఏమో లేస్తలేదు కానీ క్రేన్ తెద్దాం పారా, క్రేన్ అయితే లేస్తుంది. మన దగ్గర చాలా పైసలు ఉన్నాయి కదా. 2 నిమిషాలు.
సార్, సార్, హెల్ప్, హెల్ప్. బచ్చి, బాగా ఆకలి అవుతుంది. ఇంత టైం అవుతుంది, ఎవ్వరు వస్తలేరు. నాకు బాగా ఆకలి అవుతుంది. మా ఫ్రెండ్ కూడా వస్తలేరు, ఇంత టైం అవుతుంది.
ఒక దేవుని భక్తురాలు ఆ దారిలో వెళ్తుండగా బ్లెస్సీ హెల్ప్ అడుగుతుంది చైర్లో నుండి లేవడానికి.
అక్క, అక్క, కొంచెం హెల్ప్ చేయవా?
నువ్వు ఎలా కూర్చున్నావో నీకు తెలుసా?
తెలియదు.
నువ్వు పాపం చైర్లో కూర్చున్నావు. నువ్వు దేవునికి ప్రార్థన చేయి, దేవుడు నిన్ను కాపాడుతాడు.
దేవా, దేవానికి వందనాలు ప్రభు, యేసయ్యానికి స్తోత్రాలు ప్రభు. నన్ను ఈ పాపం చైర్ నుంచి లేపండి ప్రభు. యేసయ్యానికి వందనాలు ప్రభు. యేసు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. నాకు లేవచ్చింది. Thank you.